హైదరాబాద్తో పాటు ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షం కురిసింది. తెల్లవారుజాము నుంచి కురిసిన వర్షాలకు లోతట్టు ప్రాంతాలు, ప్రధాన రహదారులన్నీ జలమయమయ్యాయి. వాహనదారులకు ఇక్కట్లు ఎలాగూ తప్పటం లేదు. హైదరాబాద్ నగరంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. మోకాళ్ల లోతు వరకు వచ్చిన నీటితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్కు వాతావరణ శాఖ Yellow Alert జారీ చేసింది. నగరంలో ఇంకా 4 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే వాతావరణంలో మాత్రం ఒక్కసారిగా మార్పులు వస్తున్నాయి. అయితే నిన్న నగరంలో చూసుకున్నట్టయితే ఒక్కసారిగా అయితే భారీ వర్షాలు పడ్డాయి. అయితే రాత్రి నుంచి ఉదయం వరకు అయితే ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు ఉరుములు మెరుపులతో మొదలైంది. ఉదయం 4 గంటలకి చూసుకున్నట్టయితే 4 గంటల నుంచి 6 గంటల వరకు అయితే భారీ వర్షాలు పడ్డాయి. అయితే నగరవాసులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారనే చెప్పాలి వర్షాలతో మాత్రం. అసలే హైదరాబాద్ లో చిన్న వర్షం పడితే చాలు కాలనీలన్నీ మునిగిపోతూ ఉంటాయి, వాహనదారులు బయటికి రాని పరిస్థితి ఉంటది. నిన్న కురిసిన వర్షాలకైతే చాలా కాలనీ వాసులు కానీ రోడ్లపైకి వచ్చిన తర్వాత ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పాలి. ప్రజెంట్ నేనైతే గండిమైసమ్మ చౌరస్తాలో ఉన్నాను. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు మొత్తం రోడ్డు కూడా అంతా జలమయమైందనే చెప్పాలి. అయితే అధికారులు మాత్రము జిహెచ్ఎంసీ అప్రమత్తం అవుతుంది, ఎప్పటికప్పుడికే వాళ్ళైతే అప్రమత్తం అయ్యి నీళ్ళని మాత్రము క్లియర్ చేసే పనిలో అయితే వాళ్ళు ఉన్నారు. మనం ఇక్కడ విజువల్స్ లో చూసుకున్నట్టయితే కూడా జిహెచ్ఎంసీ అధికారులు, మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఇటు ట్రాఫిక్ పోలీసుల సహాయంతో మాత్రం ఇక్కడ క్లియర్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఒక్కసారిగా పడ్డ వర్షాలకైతే వాటర్ క్లియర్ అవ్వడం మాత్రం కొంచెం ప్రాబ్లం గానే మారిందనే చెప్పాలి. అయితే లోతట్టి ప్రాంతాలన్నీ జలమయం అవుతూ ఉన్నాయి. కాలనీ వాసులు కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. నిన్న కురిసిన వర్షాలకైతే Chaderghat, Jubilee Hills, Banjara Hills, Malakpet, LB Nagar, Quthbullapur, Jeedimetla, Gandimaisamma, ఈ కూకట్పల్లి ఈ ప్రాంతాలలో చూసుకుంటే మాత్రము భారీ వర్షం నమోదైందని చెప్పాలి. అధికారులు కూడా అవసరం ఉంటేనే బయటికి రావాలి, అనవసరంగా బయటికి వచ్చి మాత్రం ప్రాణాలపైకి తెచ్చుకోవద్దని చెప్పి జిహెచ్ఎంసీ అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు. అయితే వాళ్ళు ఇప్పటికే టోల్ ఫ్రీ నెంబర్ ని కూడా ఏర్పాటు చేశారు. అయితే ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ఉంటారో అక్కడ ప్రజలు మాత్రము చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి జిహెచ్ఎంసీ అధికారులు అయినప్పటికీ అయినా పోలీసులు అయినా అని హెచ్చరిస్తూనే ఉన్నారు. రానున్న 4 రోజుల భారీ వర్షాలు ఉండడంతో మాత్రము నగరవాసులు అయితే అప్రమత్తంగా ఉండాలి. ఈ వర్షానికి ఏ ప్రమాదం ఎలా జరుగుతుందో కూడా ఎవరు అసలు ఊహించలేని పరిస్థితి ఉండడంతో మాత్రము అధికారులు అయితే ప్రజలను అయితే అప్రమత్తం చేస్తున్నారు. కెమెరామెన్ గజానంతో సుప్రియ, hmtv, Hyderabad.